ఖాళీగా ఉంటా. అమ్మా. హాయ్ అన్న అంట. హాయ్ తమ్ముడు, తిన్నావా తినలేదా? తిన్నా అన్న, నువ్వు తిన్నావా? Okay, thank you so much తమ్ముడు, నేను తిన్నా. షూటింగ్స్ ఉన్నాయి, అప్పుడప్పుడు ప్రెజర్ నుంచి బయటికి రావాలంటే మనం ఇలా లైవ్లు చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ప్రెజర్లో పడిపోతాం, ప్రెజర్ కుక్కర్ అయిపోతాం ప్రెజర్లో పడ్డామంటే. స్లోగా స్లోగా. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే పండగకి వచ్చి మూవీస్ డిస్కషన్ చేద్దాం. పండగకి ఆల్రెడీ చాలా మూవీస్ లిస్ట్లో ఉన్నాయి. అనగనగా ఒక రాజు, నెక్స్ట్ వచ్చేసి మన ప్రభాస్ రాజా సాబ్, రవితేజది భక్త మహాశైల విజ్ఞప్తి, ఇన్ని మూవీస్ ఉండగా ఇంకా ఉన్నాయి, చాలా మూవీస్ ఉన్నాయి అసలు. చిన్న చిన్న ఫిలిమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. మ్యాక్సిమం ఫెస్టివల్కి విన్ అయ్యే మూవీ అయితే రాజాసాబ్ అని చెప్తాను. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే మూవీ వచ్చేసి, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే మూవీ వచ్చి మన శివశంకర్ ప్రసాద్ గారు పండగకు వస్తున్నారు. ఈ మూవీ అయితే కనెక్ట్ అయిపోద్ది. 4 మూవీస్ ఉన్నాయి కదా, శివశంకర్ గారు వరప్రసాద్ గారు వస్తున్న మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోద్ది. అసలు ఫుల్ సపోర్ట్ ఉంది. ఆల్రెడీ మన అనిల్ రావిపూడి గారు అయితే ఇప్పటి నుంచి ప్రమోషన్స్ మొదలు పెట్టారు కాబట్టి ఆ మూవీని అయితే ఎవరు ఆపలేరు అబ్బాయి. అసలు అది దుమ్ము దులుచుకుంటూ వెళ్ళిపోద్ది. ఎన్ని మూవీస్ వచ్చినా సరే చిరంజీవి మూవీకి అయితే ఎక్కువ హైక్స్ ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే ఫ్యామిలీ ఆడియన్స్. పైగా అనిల్ రావిపూడి ఇచ్చే మన ఫ్యామిలీ ఆడియన్స్ పల్స్ పట్టుకోవడం బాగా తెలుసు. మన వాళ్ళు ఎవరికీ తెలియదు ఈ ట్రిక్. ఇప్పుడు మన డైరెక్టర్స్లో బాగా తెలిసిన డైరెక్టర్ అప్పుడు శ్రీను వైట్ల, ఇప్పట్లయితే అనిల్ రావిపూడి. అసలు ఎందుకంటే ప్రతి మూవీ కూడా అనిల్ రావిపూడి ఇట్టు కొట్టాడు. ఇట్టు కొట్టలేని మూవీ అంటే ఏదీ లేదు. ఒక F2 movie తప్ప అన్ని మూవీస్ ఇట్టు కొట్టాడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ మూవీస్ అన్నీ కూడా ఎంత హిట్ అయినాయి ఏంటో అన్నది. మీరు కూడా చూస్తున్నారు కదా ఏ మూవీ అవుతుంది చూస్తున్నారు కదా మీరు కూడా. అలాగే ఏ మూవీ హిట్ అన్నయ్య, ఏ మూవీ హిట్ అన్నయ్య అంటే నేను చెప్తున్నా ఖచ్చితంగా రాజాసాబ్ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది మూవీ, రాసి పెట్టుకోండి. ప్రభాస్ అయితే ప్రభాస్ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది ప్రభాస్ మూవీ. ఎందుకంటే ప్రభాస్ అంటే చాలా చాలా తర్వాత వచ్చారు ప్రభాస్. ఆల్మోస్ట్ ఎన్ని ఇప్పుడు లాస్ట్ మూవీ, ఇప్పుడు కల్కి లాస్ట్ మూవీ 2.5 1.5 year 2 years అయిపోతుంది, కంప్లీట్ 2 years అయిపోతుంది అనుకోవచ్చు. ఒక 3-4 months అటు గ్యాప్లో కల్కి సినిమా తర్వాత వచ్చే మూవీ కాబట్టి మన రాజాసాబ్ కామెడీ ఎంటర్టైన్మెంట్ పరంగా హిట్ అవుతుంది సినిమా, ఖచ్చితంగా హిట్ అయిపోతుంది. రాజాసాబ్ మూవీ 100% బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది. ప్రభాస్ పరంగా మాట్లాడుకుంటే 100% బ్లాక్ బస్టర్ మూవీ అవుతుంది రాజాసాబ్ మూవీ. ఇది మాత్రం రాయండి, రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నా కదా 100%. ఇంకొక మూవీ బ్యాలెన్స్ ఉంది, ఆ మూవీ చేసాక అనగనగా ఒక రాజు. ఈ సినిమా 3 years అవుతుంది ఆల్మోస్ట్ మొదలుపెట్టి. బట్ ఎక్కడ ఫెయిల్ అయిందంటే మన హీరో ఉన్నాడు కదా జాతిరత్నాల హీరోకి లెగ్ ఇంజూరీ అయింది. లెగ్ ఇంజూరీ అయ్యి 1.5 year హాస్పిటల్లో ఉన్నాడు అనమాట. అందుకు మనకి గ్యాప్ వచ్చింది, లేకపోతే మూవీ ఎప్పుడో కంప్లీట్ అవ్వాలి. ఆ ఒక్క ఇంజూరీ వల్ల మూవీ మొత్తం డిస్టర్బెన్స్ అయింది అనమాట. లెగ్ ఇంజూరీ అవ్వకపోతే ఆ మూవీ ఎప్పుడు రావాలంటే మొన్న వినాయక చవితి రావాలి మూవీ అయితే. అనగనగా ఒక రాజు ఆల్మోస్ట్ హీరోయిన్ కూడా బాగానే ఉంటుంది కాబట్టి మీనాక్షి చౌదరి మూవీ అయితే హిట్ అవుతుంది. చూద్దాం, ఫెస్టివల్ ఇంకా ఎన్నో డేస్ లేదు, కరెక్ట్గా 40 days 45 days ఉంది. 45 డేస్లో చాలా చాలా జరిగిద్ది, అన్ని మూవీస్ హిట్ అవుతాయి కదా. ఎక్కువ కనపడే పేరు అయితే ప్రభాస్ రాజాసాబ్ మూవీ హిట్ అవుద్ది. రాజాసాబ్ మూవీ ఎందుకంటే డ్రామాటిక్ ఫైట్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి కాబట్టి. డోరేసారు చైతు, చైతు డోరేసి కాపీరైట్ పడిపోద్ది మ్యూజిక్ వస్తే.
ఖచ్చితంగా హిట్ అవుతాయి. మన కూడా సినిమా ఆఫీసే చూస్తున్నారు కదా మన సినిమాలు, అది కొంచెం తేడా అంతే. ఫెస్టివల్ ఇంకా ఎన్నో రోజులు, 50 డేసే ఉంది కాబట్టి మీరు 50 రోజుల్లో ఆల్మోస్ట్ మీరు అనుకున్నది అయితే చేయండి. మూవీస్ అనేవి హిట్ అవుతాయి, లేకపోతే కష్టం. ఏ మూవీకి వెళ్దాం ఏంటి అనుకుని ఫ్యామిలీ ఆడియన్స్తో ఉంటారు. ఫెస్టివల్ అంటేనే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటేనే ఫెస్టివల్. ఫ్యామిలీ ఆడియన్స్ ఫెస్టివల్స్ ఖచ్చితంగా వెళ్తారు. ఊరు హైదరాబాద్ ఆల్రెడీ హైదరాబాద్ అప్పుడు మొత్తం ఖాళీ అయిపోద్ది. హైదరాబాద్లో అందరూ వెళ్ళిపోతారు, పల్లెటూరుకి, అమలాపురం అందరూ వెళ్ళిపోతారు పండక్కి. చెప్తున్నా కదా, పండక్కి ఏ మూవీ హిట్ అవుద్ది అంటే మనం చెప్పలేము. ఇప్పుడు నెక్స్ట్ వీడియో మళ్ళీ మాట్లాడుకుందాం. Bye bye.